పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో ఉన్న అల్లీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ముందు సిఐటియు ఆధ్వర్యంలో గుత్పా అల్లీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికులు మంగళవారం ఆందోళనకు దిగారు తమకు నాలుగు నెలల నుండి వేతనాలు చెల్లింపు లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఆందోళనలో పాల్గొన్న సిఐటియు జిల్లా నాయకులు రమేష్ బాబు మాట్లాడుతూ లిఫ్ట్ ఇరిగేషన్లలో పనిచేస్తున్న కార్మికులకు గత నాలుగు నెలలుగా వేతనాలు చెల్లించడం లేదని వారి బతుకు దుర్భరం అయ్యిందని ఆవేదన వ్యక్తం చేశారు అంతేకాకుండా కార్మికులకు ఈఎస్ఐ గుర్తింపులతో కూడిన వేతనాలు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో లిఫ్ట్ ఇరిగేషన్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి మహిపాల్ నాయకులు గణేష్ ఎం సీతారాం సందీప్ ప్రవీణ్లతో పాటు పలువురు కార్మికులు ఉన్నారు

జిల్లాలోని మేజర్ లిఫ్ట్ ఇరిగేషన్ పరిధిలో పనిచేసేటువంటి ఏదైతే అలీ సాగర్ గుత్పా లిఫ్ట్ ఇరిగేషన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు గత నాలుగు నెలల నుండి వేతనాలు ఇవ్వకపోవడంతో ఈరోజు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉన్నారు ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నప్పటికీ పిల్లల్ని స్కూలుకు పంపేటువంటి పరిస్థితి లేదు అట్లాగే ఈరోజు కావాల్సినటువంటి సరుకులు కొనుక్కొని బతకడానికి కూడా అవకాశం లేదు ఈ విధుల్లోకి పోవాలంటే ఈరోజు ఛార్జీలు లేక అనేక మంది కార్మికులు అవస్థలు పడతా ఉన్నారు ఈ సమస్య పైన అనేక మార్లు అధికారులకి అట్లాగే కాంట్రాక్టర్కు వేతనాలు చెల్లించాలనేటువంటిది మేము అడుగుతున్నప్పటికీ మాకు సంవత్సరం పైగా బిల్లులు రాలేదు కాబట్టి మేము వేతనాలు ఇవ్వలేకపోతున్నాం అనే సమాధానం చెప్తా ఉన్నారు ఇది సరైనది కాదు వాళ్ళ బిల్లులకు కార్మికుల వేతనాలకు పొంతన పెట్టడం ఇది పూర్తిగా బాధ్యత రహితం అవుతుంది కార్మికుల కుటుంబాల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఇరిగేషన్ అధికారుల మీద ఉన్నది ఇరిగేషన్ అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో ఈరోజు ఆందోళనకు దిగాల్సి వస్తుంది ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే బకాయి వేతనాలు ఇప్పించడంతో పాటు జీ నిబంధనల మేరకు కనీస వేతనాల్ని కార్మికులకు చెల్లించాలా ఆ రకంగా కార్మికులకు కనీస వేతనాలు వచ్చేటట్టు చర్యలు చేపట్టాల్సినటువంటి బాధ్యత కూడా ఇరిగేషన్ అధికారుల మీద ఉంది అనేటువంటిది మేము కోరుతా ఉన్నాం మూడోది ఈరోజు ఈ కాంట్రాక్టర్కి ప్రభుత్వంతో అగ్రిమెంట్ అయిపోయి సంవత్సరం అయిపోతున్నప్పటికీ కొత్తగా టెండర్లు పిలువకపోవడంతో ఈరోజు పాత కాంట్రాక్టర్కే ఎక్స్టెండ్ చేయటం మూలంగా ఈ సంవత్సరం నుండి ఏ రకమైనటువంటి వేతనాలు పెరుగుదల లేదు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనాలు పెంచాల్సినటువంటి బాధ్యత ఈరోజు కాంట్రాక్టర్ పైన ప్రభుత్వం మీద ఉన్నది ఈ సమస్యల్ని పరిష్కరించకపోతే రాబోయే కాలంలో కాంట్రాక్టర్లు మరింత పెద్ద ఎత్తున నిరోధిక సమ్మెకు పోవాల్సి వస్తుంది దానికి ఈ ప్రభుత్వము అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తాం నా పేరు గణేష్ స్టేజ్ వన్ సార్ స్టేజ్ వన్లో పనిచేస్తాను గత పది పన్నెండు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాం మేము నాకు ఒప్పందం జరిగినా కూడా గత పదిహేను నుంచి ఇదే సమస్య ఎదుర్కొంటున్నాం మాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చారు కానీ ఆ అగ్రిమెంట్ ప్రకారం ఇప్పటి వరకు చెల్లించలేదు ఇప్పుడు నాలుగు నెలలు గడుస్తున్నాయి కానీ ఇంకా ఇంకా పది రోజులు లాగండి కానీ ఇలా రోజులు గడుపుతూ ఉన్నారు అందుకే మేము ఇక్కడ ధర్నా చేయడానికి ఇలా అందరం వచ్చి ఇక్కడ సైడ్కు చేస్తాం ఈరోజు కాంట్రాక్టర్కి సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది మాకు న్యాయం చేయగలరని నేను ప్రభుత్వానికి మరియు అధికారులకి చేస్తున్నాను